నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రజ్ఞా విభాగంలో ప్రజ్ఞను వివిధ విధాలుగా విభజించి తెలుసుకుంటూ మూడవ త్రికంలో కొంతవరకు చెప్పుకున్నాం. త్రిక విభాగంలో కొంతవరకు చెప్పుకున్నాం. అంటే రెండు త్రికాల వరకు చెప్పుకున్నాము త్రిక విభాగంలో. ఇక మూడవ త్రికం గురించి చెప్పుకుందాం. వృద్ధిని ఆయా అంటారు. అది కీడును తొలగించేది, మేలును కలిగించేది అనే భేదంతో రెండు విధాలుగా ఉంటుంది. వానిలో నేర్పును పొందటం ఆయకౌశలం అనబడుతుంది. పాలీలో ఇలా చెప్పబడింది. ఆయకౌశలం అని దేనిని అంటారు? ఈ ధర్మాలను మనస్సులో ఆలోచించే వారికి ఇప్పటి వరకు కలగని అకుశల చెడు ధర్మాలు కలగవు. కలిగిన అకుశల ధర్మాలు తొలగిపోతాయి. లేదా ఈ ధర్మాలను అభ్యసించే వారికి ఇప్పటి వరకు కలగని మంచి ధర్మాలు, కుశల ధర్మాలు కలగటం మొదలవుతుంది. ఇప్పటికే ఉన్న కుశల ధర్మాలు వృద్ధిని విపులతను పొందనారంభిస్తాయి. భావన పూర్ణం అవుతుంది. అక్కడ ఆ ప్రజ్ఞ ముందరి వలనే అమోహము, ధర్మ వివేచన, సమ్యక్ దృష్టి వంటి వాటిని తెలుసుకునే ప్రజ్ఞ అదే ఆయకౌశలం అనబడుతుంది. వృద్ధిని ఆయా అంటారు. ఆయా ఔర్ వ్యయ అని హిందీలో అంటారు. అంటే ఆదాయము, ఖర్చు అని. ఆయా అంటే వచ్చేది, వృద్ధి పొందించేది అని. అది కీడును తొలగించేది, మేలును కలిగించేది అనే భేదంతో రెండు విధాలుగా ఉంటుంది. ఈ రెండు విధాలా ఉన్నటువంటి ఈ ఆయను తెలుసుకోవటము ఆయకౌశలము అనబడుతుంది. అంటే వృద్ధిని, రెండు విధాల కలిగే వృద్ధిని తెలుసుకోవటము ఆయకౌశలం అనబడుతుంది. దాని గురించే బుద్ధుడు ఈ విధంగా బోధించిండు పాలీలో. ఆయకౌశలం అని దేనిని అంటారు? ఈ ధర్మాలను మనస్సులో ఆలోచించే వారికి ఇప్పటి వరకు కలగని చెడు ధర్మాలు కలగవు, కలిగిన చెడు ధర్మాలు తొలగిపోతాయి.
ఈ విషయాలను చింతన చేసినట్టయితే కలుగని చెడు ధర్మాలు కలగవు, కలిగిన చెడు ధర్మాలు తొలగిపోతాయి. ఇంకా ఈ ధర్మాలను అభ్యసించే వారికి ఇప్పటి వరకు కలుగని మంచి లక్షణాలు కలగటము మొదలవుతుంది. ఇప్పటి వరకు కలగనటువంటి మంచి కలగటం మొదలవుతుంది. ఇప్పటి వరకే అతనిలో ఉన్నటువంటి మంచి ధర్మాలు అభివృద్ధి చెందటము, పెంపొందటము మొదలవుతుంది. సాధన పూర్ణమవుతుంది. ఈ విధంగా ఆ ప్రజ్ఞ అమోహము, ధర్మ వివేచన, సమ్యక్ దృష్టి వంటి వాటిని తెలుసుకునే ప్రజ్ఞ, అదే ఆయకౌశలం అనబడుతుంది. దీన్నే ఆయకౌశలం అంటే వృద్ధిని పొందటంలో నేర్పు అనబడుతుంది. ఇక అవృద్ధిని అపాయం అంటారు. ఈ వృద్ధి పొందించని దాన్ని అపాయం అంటారు. అది కూడా కీలును కలిగించేది, మేలును కలిగించేది అనే భేదంతో రెండు విధాలుగా ఉంటుంది. వీటి జ్ఞానంలో నేర్పరి కావటం అపాయ కౌశలం అనబడుతుంది. ఇది కీడును కలిగిస్తుంది, ఇది మేలును కలిగిస్తుంది అనే భేదంతో ఈ అపాయం కూడా రెండు విధాలు. వీటికి సంబంధించిన జ్ఞానంలో సాధకుడు నేర్పరి కావటము అపాయ కౌశలము అనబడుతుంది. పాలీలో ఇలా చెప్పబడింది. అపాయ కౌశలం అని దేనిని అంటారు? ఈ ధర్మాలను మనస్సులో ఉంచుకునే వారికి ఇంతవరకు కలుగని చెడు ధర్మాలు కలగవు. ఇప్పటికే ఉన్నటువంటి చెడు ధర్మాలు తొలగిపోతాయి అని ఈ విధంగా తెలియటము అపాయ కౌశలము అనబడుతుంది. ఇంకా అంతటా ఆయా ధర్మాలను సిద్ధింపజేసుకోవడానికి కారణమైన ఆయా స్థానాలకు తగిన నేర్పును ఉపాయ కౌశలం అంటారు. ఇప్పుడు ఆయ కౌశలము, అపాయ కౌశలము అంటే ఇవి కీడును కలిగిస్తాయి అని తెలిస్తే వాటికి దూరంగా ఉంటాడు. ఇవి మేలును కలిగిస్తాయి అని తెలిస్తే వాటిని సంపాదించుకుంటాడు. ఈ రకమైన జ్ఞానమే అపాయ కౌశలము అనబడుతుంది. ఇంకా ఉపాయ కౌశలము అని దేన్ని అంటారు అంటే అన్ని రకాల ఉపాయాలను తెలుసుకునే ప్రజ్ఞనే ఉపాయ కౌశలము అంటారు. ఇలా ఆయా, అపాయ, ఉపాయ కౌశలం అని మూడు విధాలు. అంటే ఈ మూడు విధాల కౌశలం కూడా ప్రజ్ఞకు సంబంధించినటువంటిదే. ఇక నాలుగవ త్రికం తన స్కంధాలతో మొదలుపెట్టబడిన విపశ్యనా ప్రజ్ఞ అధ్యాత్మ అభినివేశ ప్రజ్ఞ అనబడుతుంది. ఈ నాలుగవ త్రికంలో తన స్కంధాలతో మొదలు పెట్టబడిన విపశ్యనా ప్రజ్ఞ. తన స్కంధాలు అంటే తనలో ఉన్నటువంటి రూపము, వేదన, సంజ్ఞ, సంస్కారము, విజ్ఞానము. ఈ స్కంధాల చింతన అధ్యాత్మ అభినివేశ ప్రజ్ఞ అనబడుతుంది. అంటే తన మీద చిత్తాన్ని నిలిపి ఆ ప్రజ్ఞతో వీటిని చింతన చేయటం, ఇది తనలో నిలిపిన ప్రజ్ఞ అనబడుతుంది. ఇతరుల స్కంధాలతో మొదలు పెట్టబడినది లేదా బయట ఇతర స్కంధాలతో అనీంద్రియ బద్ధరూప పదార్థాలతో, ఇప్పుడు తన స్కంధాల గురించి చెప్పుకున్నాం. అదేవిధంగా పరులలో కూడా అవే ఉంటాయి కదా, రూపము, వేదన, సంజ్ఞ, సంస్కార, విజ్ఞానము, వాటితో మొదలు పెట్టబడేది అంటే వాటి చింతనతో, లేదా వృక్షము, పర్వతము, లోహము మొదలైనటువంటి జడ పదార్థాలతో అంటే పదార్థాల చింతనతో మొదలు పెట్టబడిన ప్రజ్ఞ బాహ్య అభినివేశ ప్రజ్ఞ అనబడుతుంది. బయటి విషయాల్లో ప్రవేశపెట్టబడిన ప్రజ్ఞ అనబడుతుంది. ఈ రెండింటితో మొదలు పెట్టబడిన ప్రజ్ఞ అధ్యాత్మ బాహ్య అభినివేశ ప్రజ్ఞ అనబడుతుంది. అదే తన స్కంధాల మీద నిలిపినటువంటి ప్రజ్ఞ, నిలుపబడిన ప్రజ్ఞ అధ్యాత్మ అభినివేశ ప్రజ్ఞ. పరుల మీద లేదా బయటి పదార్థాల మీద నిలుపబడినటువంటి ప్రజ్ఞ బయట నిలుపబడిన ప్రజ్ఞనే. బాహ్య అభినివేశ అంటే బయట నిలుపబడిన అనే అర్థం, ప్రజ్ఞ అనబడుతుంది. ఇలా ఇది మూడు విధాలుగా పిలువబడుతుంది. ఈ విధంగా అధ్యాత్మ, అభినివేశ మొదలైన భేదాలతో ఇది మూడు విధాలుగా పిలువబడుతుంది. చతుష్కాల యొక్క ప్రథమ చతుష్కంలో ఇప్పుడు ముందు చెప్పుకున్న దాంట్లో వాస్తవంగా ఇక్కడ రెండే వచ్చినాయి. కానీ ఈ వృక్షము, పర్వతము జడ పదార్థాలు నిలిపిన దాన్ని ఒక లెక్కకు తీసుకోవటం కూడా వీలు కాదు, ఎందుకంటే అది బాహ్యాభినివేశ ప్రజ్ఞనే. అధ్యాత్మ బాహ్యాభినివేశ ప్రజ్ఞ అనబడుతుంది.
దీని గురించి ఇంకా చూద్దాం, తర్వాత చెప్పుకుందాం ఏమైనా. ఇక చతుష్కాల యొక్క ప్రథమ చతుష్కంలో అంటే నాలుగులుగా విభజించటం. అందులో మొదటి నాలుగుల్లో దుఃఖ సత్యాన్ని తెలుసుకోవటంలో నిమగ్నమైన జ్ఞానము దుఃఖ విషయక జ్ఞానము అనబడుతుంది. ఈ నాలుగు అరియ సత్యాల్లో దుఃఖ సత్యాన్ని తెలుసుకోవటంలో నిమగ్నమైన జ్ఞానము దుఃఖ విషయక జ్ఞానము లేదా ప్రజ్ఞ అనబడుతుంది. దుఃఖ సముదయాన్ని తెలుసుకోవటంలో నిమగ్నమైన జ్ఞానము దుఃఖ సముదయ విషయక జ్ఞానము అనబడుతుంది. దుఃఖాలను నిరోధించటంలో నిమగ్నమైన జ్ఞానము దుఃఖ నిరోధ విషయక జ్ఞానము అనబడుతుంది. అదేవిధంగా దుఃఖ నిరోధగామిని మార్గాన్ని తెలుసుకోవటంలో నిమగ్నమైన జ్ఞానము ప్రజ్ఞ, ఇది దుఃఖ నిరోధగామిని ప్రతిపద విషయక జ్ఞానము అనబడుతుంది. ప్రతిపద అంటే మార్గము అని. ఈ నాలుగు అర్య సత్యాలకు సంబంధించినటువంటి ఈ ప్రజ్ఞ నాలుగు విధాలు: దుఃఖము, తర్వాత కారణము, నిరోధము, మార్గము. తర్వాత రెండవ చతుష్కంలో నాలుగు ప్రతిసంవిధల అర్థము మొదలైన వానిలో భేదాన్ని బట్టి కలిగే జ్ఞానము చతుర్విధ ప్రజ్ఞ అనబడింది. ఈ ప్రతిసంవిధ అంటే విశ్లేషణాత్మకమైన జ్ఞానము, దాన్ని విభజించి విపులంగా తెలుసుకునేటువంటి జ్ఞానం. అర్థానికి సంబంధించిన జ్ఞానము ఈ నాలుగింటిలో అర్థ ప్రతిసంవిధ, అర్థాన్ని విభజించి విపులంగా తెలుసుకునే జ్ఞానము అర్థ ప్రతిసంవిధ. ధర్మానికి సంబంధించిన జ్ఞానము ధర్మ ప్రతిసంవిధ అనబడినాయి. ఇదే విధంగా ధర్మాన్ని నిర్వచించే జ్ఞానాన్ని నిరుక్తి ప్రతిసంవిధ అంటారు. ధర్మాన్ని పదాల యొక్క అర్థం ప్రకారం విభజించి తెలుసుకునేటువంటి జ్ఞానాన్ని, నిర్వచించి తెలుసుకునేటువంటి జ్ఞానాన్ని నిరుక్తి ప్రతిసంవిధ అంటారు. జ్ఞానానికి సంబంధించిన ప్రజ్ఞను ప్రతిభాన ప్రతిసంవిధ అంటారు. అంటే అంతరంగంలో కలిగేటువంటి జ్ఞానాన్ని ప్రతిభాన ప్రతిసంవిధ అంటారు. ఇక్కడ హేతుఫలాన్నే సంక్షిప్తంగా అర్థం అంటారు.
ఎందుకనగా హేతుఫలము ఏదైనా హేతువును అనుసరించియే ఉంటుంది, పొందబడుతుంది కనుక ఇది అర్థము అనబడుతుంది. హేతుఫలం అంటే కారణ ఫలం. ఆ కారణం వలన కలిగే ఫలాన్నే అర్థం అంటారు. ఎందుకనగా ఈ ఫలము ఏదైనా హేతువును అనుసరించే కలుగుతూ ఉంటుంది, పొందబడుతుంది కనుక ఇది అర్థము అనబడుతుంది. కానీ విస్తరించి చెప్పుకున్నప్పుడు కారణం అంటే ప్రత్యయము నుండి పుట్టినది, నిర్వాణము, చెప్పబడిన ఏదైనా అర్థము, ఫలితం అంటే విపాకము, క్రియ, ఈ ఐదు ధర్మాలు అర్థం అని గ్రహించాలి. అంటే దాన్ని విస్తరించి చెప్పుకున్నప్పుడు ఈ ఐదు విధాలుగా చెప్పుకోవాలి. అర్థం యొక్క ఈ విధమైన జ్ఞానమే అర్థ ప్రతిసంవిధ అనబడుతుంది. ఇది మొదటి దానికి విపులీకరణ అర్థ ప్రతిసంవిధకు. అంటే కారణం నుండి పుట్టినది, హేతువు వల్ల కలిగినటువంటిది ఒకటి. తర్వాత అర్థం అంటే నిర్వాణం అని కూడా చెప్పుకోవచ్చు. చెప్పబడిన ఏదైనా అర్థం, ఏదైనా ఒక విషయాన్ని వివరించి చెప్పుకున్నప్పుడు దాన్ని కూడా దీనికి ఇది అర్థము అని చెప్పుకుంటూ ఉంటాం. తర్వాత ఫలితము అంటే విపాకము. ఈ కర్మకు ఇది ఫలము అని చెప్పుకున్నప్పుడు దాన్ని విపాకము అని అంటారు. ఇక క్రియ, ఏదైనా పని చేయబడుతున్నప్పుడు కూడా ఆ పనిని అర్థము అని అంటారు. ఈ విధంగా ఈ ఐదు ధర్మాలను అర్థము అని గ్రహించాలి. ఇక ధర్మము అంటే ధర్మ ప్రతిసంవిధాని. ప్రత్యయాన్నే క్లుప్తంగా ధర్మం అంటారు. ఎందుకనగా ప్రత్యయము ఆయా వాటికి విధానాన్ని, ప్రవర్తనని ఏర్పరుస్తుంది, పొందింపజేస్తుంది లేదా చేరుస్తుంది కనుక ఇది ధర్మము అనబడుతుంది. ఇక్కడ ప్రత్యయం అంటే కూడా కారణము అనే అర్థం ఉన్నది. ఆ ప్రత్యయమే ఫలం ఏర్పడడానికి ఈ కారణమే ఒక విధానాన్ని, ప్రవర్తనను ఏర్పరుస్తుంది, పొందింపజేస్తుంది లేదా చేరుస్తుంది కనుక ఇది ధర్మం అనబడుతుంది. దీనిని విస్తరించినప్పుడు అంటే విస్తరించి చెప్పుకున్నప్పుడు ఏ ఫలాన్ని అయినా కలిగించే కారణము.
ఈ కారణం వలన ఈ ఫలము కలిగింది లేదా ఈ కార్యము ఏర్పడ్డది అని చెప్పుకుంటాం కదా. కారణ కార్య సంబంధం, ఈ కారణం వలన ఈ కార్యం కలిగింది అని. ఆ విధంగా ఫలాన్ని కలిగించేటువంటి కారణము. అర్య మార్గము, అర్య మార్గము అంటే తెలుసు కదా, దుఃఖ నిరోధగామిని ప్రతిపద. తర్వాత చెప్పబడినటువంటి ఏదైనా విషయము ధర్మానికి సంబంధించి కుశలము అకుశలము ఇలా 5 ధర్మాలు ధర్మం అనబడతాయి. ఇక పాలీలో ఏమిటంటే ధర్మం అంటే విషయము, లక్షణము, ఇలా అనేక అర్థాలు ఉన్నాయి. అందుకే కుశలాన్ని కూడా ధర్మం అంటారు అని చెప్తూ ఉన్నాడు, అకుశలాన్ని కూడా ధర్మం అంటారు అని చెప్తూ ఉన్నాడు. అట్లా చెప్పినప్పుడు ఇక్కడ ఏదైనా ఒక విషయము లేదా లక్షణము అని ఈ విధంగా అర్థం చేసుకోవాలి. ఇటువంటి ధర్మాన్ని దర్శించే పుద్గలుని యొక్క ఆ ధర్మంలోని విభాగ జ్ఞానమే ధర్మ ప్రతిసంవిధ అనబడుతుంది. ఇటువంటి ధర్మాన్ని దర్శించేటువంటి సాధకుని యొక్క ఆ ధర్మంలోని విభాగ జ్ఞానమే ధర్మ ప్రతిసంవిధ అనబడుతుంది. ఇంకా ఇదే అర్థము అభిధర్మంలో మళ్ళీ ముందు చెప్పుకున్నదే, దుఃఖం గురించిన జ్ఞానము అర్థ ప్రతిసంవిధ, దుఃఖ సముదయం గురించిన జ్ఞానము ధర్మ ప్రతిసంవిధ. దుఃఖాన్ని గురించిన జ్ఞానము అర్థ విశ్లేషణాత్మకమైన జ్ఞానము, అర్థానికి సంబంధించి విశ్లేషణాత్మకమైన జ్ఞానము అని. దుఃఖ సముదయాన్ని గురించిన అటువంటి జ్ఞానాన్నే ధర్మ ప్రతిసంవిధ అంటారు. అంటే ధర్మాన్ని గురించిన జ్ఞానము. హేతువును గురించిన జ్ఞానము ధర్మ ప్రతిసంవిధ, హేతు ఫలాన్ని గురించిన జ్ఞానము అర్థ ప్రతిసంవిధ. జనించిన, పుట్టిన, ఉత్పన్నమైన, ప్రాదుర్భూతమైన ధర్మాలలోని జ్ఞానమే అర్థ ప్రతిసంవిధ. ఈ జనించిన, పుట్టిన, ఉత్పన్నమైన, ప్రాదుర్భూతమైన ఎట్లా చెప్పుకున్నా అర్థము సుమారుగా ఒకటే ఉంటుంది. ఈ ధర్మాలలోని జ్ఞానమే అర్థ ప్రతిసంవిధ. ఏ ధర్మాల ఆధారంగా పై ధర్మాలు జనించాయో, పుట్టాయో, ఉత్పన్నమైనాయో, ప్రాదుర్భూతమైనాయో ఆ ధర్మాల గురించిన జ్ఞానము ధర్మ ప్రతిసంవిధ. జరామరణం గురించిన జ్ఞానము అర్థ ప్రతిసంవిధ. జరామరణ సముదయం అంటే ఆ ఉత్పత్తి ఏ విధంగా అవుతున్నది అనేది వాటిని గురించిన జ్ఞానంలో జ్ఞానము ధర్మ ప్రతిసంవిధ.
సంస్కార నిరోధంలో జ్ఞానము అర్థ ప్రతిసంవిధ. సంస్కార నిరోధగామిని మార్గంలో జ్ఞానము ధర్మ ప్రతిసంవిధ. ఇక్కడ భిక్షువు ధర్మాన్ని, సూత్రాన్ని, గేయాన్ని, వేదల్లాన్ని తెలుసుకుంటాడు. అంటే బుద్ధుని యొక్క బోధనలు ఈ విధంగా విభజింపబడి ఉండేవి. సూత్రాలు, గేయాలు, ఉపాదానము, ఈ విధంగా జాతకము అని. వాటిని తెలుసుకోవటము ధర్మ ప్రతిసంవిధ. అతడు ఆయా చెప్పబడిన అర్థాన్ని, ఆయా విధాలుగా చెప్పబడిన అర్థాన్ని ఇది ఈ చెప్పబడిన దానికి అర్థము అని ఇలా తెలుసుకుంటాడు. అలా తెలుసుకోవటాన్నే అర్థ ప్రతిసంవిధ అంటారు. కుశల ధర్మాలు ఏవి? ఏ సమయంలో కామావచర కుశల చిత్తం పుడుతుందో ఈ ధర్మాలు కుశలము. ఇటువంటి ధర్మాల్లోని జ్ఞానము ధర్మ ప్రతిసంవిధ అనబడుతుంది. అంటే కుశల ధర్మాలు ఏవి అని ప్రశ్నించి ఏ సమయంలో కామావచర కుశల చిత్తం పుడుతుందో అని ఆ విధంగా ఇంకా సూత్రంలో వివరించబడి ఉంటుంది. ఇక్కడ సంక్షిప్తంగా ముందరి వలనే అన్నాడు. ఆ విధంగా కుశల చిత్తాలను కలిగించేటువంటి ధర్మాలు కుశలము అని, ఇటువంటి ధర్మాల్లోని జ్ఞానము ధర్మ ప్రతిసంవిధ అనబడుతుంది. దాని ఫలితంలోని జ్ఞానము అర్థ ప్రతిసంవిధ మొదలైన పద్ధతిలో విభజించి చూపబడింది. విభంగంలో ఈ విధంగా వివరించబడింది. ఇక్కడికి ఈరోజు చాలు.